గరుడ పురాణము అధ్యాయం పంతొమ్మిది, పారాయణం Taduri Kapila. దానాలు ఫలాలు. ఓ గరుత్మంతుడా, మరణించిన జీవునికి చేసిన దానాలలో భూదానం చాలా ముఖ్యమైంది. అది చేయడం చాలా అవసరం. ఎన్ని అడుగుల మేరకు భూదానం చేస్తామో ఆ అడుగుల సంఖ్యకి సమానమైన సంవత్సరాలు ఆ జీవికి పుణ్యలోక నివాసం లభిస్తుంది. కాలిజోలు దానం చేస్తే ఆ జీవి ఏ జీవి గురించి అయితే దానం చేశారో ఆ జీవి గుర్రం ఎక్కి స్వర్గం చేరుకుంటాడు. అలా స్వర్గానికి చేరుకునే దారిలో ఆ జీవునికి మార్గంలో ఏమీ గుచ్చుకోవు. ఆ జీవి పేరున గొడుగు దానం చేస్తే ఆ జీవి ప్రయాణం చేసే కాలంలో ఆ జీవికి ఎండబాధ కానీ వానబాధ కానీ ఉండవు. ఇన్ని దానాల గురించి చెప్పాం, కానీ దీపదానం గురించి చెప్పలేదు. దీపదానం చేయడం వల్ల ఎవరి గురించి దానం చేశామో ఆ జీవి వెళ్ళేదారి చిమ్మ చీకటిగా ఉన్నప్పటికీ దారంతా జ్యోతి కనిపించి వెలుగు ఉంటుంది. అశ్వయుజ, కార్తీక, మాఘమాసాల్లో కృష్ణపక్ష చతుర్దశి నాడు, పౌర్ణమి నాడు మరణించిన రోజుకి వీనిలో ఏ ఏ రోజునైనా దీపదానం చేయవచ్చు. ఇటువంటి రోజులలో దీపదానం చేయడం వల్ల ఎంతగానో ఫలితం వస్తుంది. చనిపోయిన రోజు నుండి ఒక సంవత్సరం దాకా ప్రతిరోజు వాని కుమారుడు దీపదానం చేస్తే చనిపోయిన వాడు యమలోకానికి వెళ్ళే దారిలో ఎత్తుపల్లాలు లేకుండా క్రొత్త మార్గంలో దీపప్రకాశం ఉంటుండగా యమలోకానికి చేరతారు. ఆ విధంగా తాను ప్రయాణం సుఖంగా చేయడమే కాకుండా తన వారెవరైనా ఆ లోకంలో ఉంటే వాళ్ళకి కూడా పుణ్యలోకాలు లభించేలా చేస్తాడు. తాను కూడా ఉత్తమ లోకాలని చేరుతాడు. అన్ని దానాలలో ఉన్నత ఫలం ఇచ్చేది దీపదానమే. దీపదానం ఎలా చేయాలి? గుడి, మఠం, భజన మందిరాలు ఇటువంటి పరమపవిత్ర స్థలాలలో ఉత్తరముఖంగా గాని తూర్పు ముఖంగా గాని దీపం వెలిగించి ఉంచాలి. దీపదానం చేసే వ్యక్తి దీపానికి ఎదురుగా ఉండి తూర్పు వైపుకి ముఖంగా కూర్చుని ఉన్న బ్రాహ్మణునికి ఆ దివ్యని దానం చేయాలి. ఏ సమయంలో గాని ఏ చోటులోనైనా వయస్సు తీరిపోయిన తర్వాత చనిపోవడం యథార్థం. ఈ సత్యాన్ని ప్రతి మానవుడు గ్రహించవలసిన అవసరం ఉంది. చనిపోవడం తప్పనిసరైనప్పుడు తనకి కావలసిన సౌఖ్యాలు కలగజేసుకోవడం చాలా ముఖ్యం. ఏ వ్యక్తి అయినా తాను బ్రతికున్నప్పుడే అన్ని రకాల దానాలు చేసుకోవడం మంచిది. కూర్చునే పీటలు, రాగి చెంబులు, స్వయంపాకానికి అవసరమైన వస్తువులు దానాలిస్తే చనిపోయిన జీవి తన మార్గమధ్యంలో ఆకలి దప్పులు లేకుండా ప్రయాణిస్తాడు, యమపురిని చేరుతాడు. బియ్యం, నువ్వులు, పదమూడు కుండలు, అంతేకాదు ఉంగరం, గొడుగు, విసనకర్ర, కాలిజోళ్ళు ఇలాంటివన్నీ దానం చేయడం చాలా అవసరం. ఎనుములు, గుర్రాలు దానం చేస్తే ఇంకా విశేష పుణ్యం. ఎంతో డబ్బుతో ఎనుముని దానం చేస్తే ఆ విశేష ఫలాలు వస్తాయి. వక్కలు, తమలపాకులు, పువ్వులు దానం చేస్తే ఆ జీవిని తీసుకువెళ్లే యమకింకరులు సంతోషించి మరణించిన జీవుని బాధ పెట్టరు. బట్టల్ని కూడా దానం చేయాలి. ఈ బట్టల్ని దానం చేయడం వల్ల నల్లనైన శరీరాలున్న వారు, ఘోర పాపాల ఘోరమైన రూపాలున్న వాళ్ళు, భయం కలిగించే వాళ్ళు అయిన యమభటులు సౌమ్యమైన రూపాలు కలిగిన వాళ్లే జీవులకి కనబడతారు అని శ్రీమన్నారాయణుల వారు చెప్పారు.
ప్రాణం ఎలా వెళ్ళిపోతుంది? గరుత్మంతుడు ఆ శ్రీమన్నారాయణ వారిని స్తుతించి, ఓ ప్రపంచ రక్షక, శరీరంలోంచి ప్రాణం ఎలా వెళ్ళిపోతుంది? ఆ విశేషాలు తెలుపవలసిందంటే జగన్నాథుడు చెప్తున్నాడు. ఓ పక్షిరాజా, జీవుడు అనేవాడు శరీరం నుండి అనేక మార్గాల ద్వారా వెళ్ళిపోతాడు. మానవుని శరీరానికి నవరంధ్రాలు ఉన్నాయి. అవి నేత్రాలు, చెవులు, ముక్కు, నోరు, గుదము, శిశ్నము. ఇవి నవరంధ్రాలు. వీని నుండి గాని వీటిలో దేని నుండి అయినా ప్రాణం వెళ్ళిపోతుంది. ప్రాణం వెళ్ళిపోయిన పిదప ఆ శరీరం కొయ్యబారిపోతుంది. పంచభూతాలతో కూడింది శరీరం. జీవుడు వెళ్ళిపోయిన తర్వాత పంచభూతాలు శరీరాన్ని విడిచి, అనగా పృథ్వీ భూమిలోను, అప్పు జలంలోను, తేజస్సు అగ్నిలోను, వాయువు గాలిలోను గలిసిపోతాయి. ఇంకా అరిషడ్వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను, పంచ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఇవన్నీ మాయమైపోతాయి. జీవునికి ఎప్పుడూ భయం లేదు. కర్మం వల్లనే మరొక జన్మ ఎత్తడం జరుగుతుంది. పాత ఇల్లు వదిలి కొత్త ఇల్లు కట్టుకుని దాంట్లో ప్రవేశించే విధంగా జీవుడు జీవితకాలం ముగియడంతో మరొక ఇంట్లోకి వెళ్ళినట్టు వెళ్ళిపోతున్నాడు. ఈ మాయని మనం గ్రహించలేం. పాత మేను పంచేంద్రియాలు వదిలేసి కొత్త శరీరంలో ప్రవేశించడం జరుగుతుంది. మలమూత్రాలు, చీము, రక్తం మొదలైనవన్నీ నిండిన ఈ శరీరం మరణ మరణానంతరం దహనం చేయబడుతోంది. గరుత్మంతుడా, జీవుడు చనిపోయే పద్ధతి, మళ్ళీ పుట్టే పద్ధతి చెప్తాను విను. అనేక నరకాలతో, స్తంభరూపం కలిగిన ఒక పెద్ద నరకంతో, రక్తం, చీము వినితో నిండిన మాయతో కూడిన ఈ శరీరం సకల జీవకోటికి ఉంది. అన్ని లోకాలలోనూ దేవతలందరూ కూడా శరీరాన్ని ధరించిన వారుగానే ఉన్నారు. ఈ శరీర ధారణ చాలా చిత్రమైంది. ఇంతటితో ఇరవైవ అధ్యాయము సమాప్తం. ఓం నమో నారాయణాయ. ధన్యవాదాలు.